ఏంటి మమ్మీ ఇక్కడ పండు మిర్చి పెట్టావో, మంచి మంచి ఇంత పొడుగు లావి, దేనికోసం?
పండుమిర్చి పచ్చడి చేద్దామని పెట్టాను, నీకోసం చూస్తున్నా. ఇటు శుభ్రంగా అయితే కడుగుదాము. ఇటు రోట్లో దంచాలి.
రోటి పచ్చడి, అది కూడా పండు మిర్చి
గిన్నెలో కొంచెం ఉప్పు వేస్తున్నా. అది
అసలు ఇది నిల్వ పచ్చడి కూడా ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు పెట్టుకోవచ్చు. ఒక టూ మంత్స్ నిలువ ఉంటుందా మమ్మీ? త్రీ మంత్సా?
అంటే చాలా రోజులు ఉంటుంది కానీ వీటిని ఉప్పు నీళ్ళు అయితే కడిగేద్దాం శుభ్రంగా, ఎందుకంటే మందు కొడతారు కాబట్టి చాలకి. శుభ్రంగా అయితే కడిగేద్దాం.
ఇలా శుభ్రంగా అయితే ఉప్పు నీళ్ళలో అయితే కడుక్కోవాలి.
శుభ్రంగా కడగాలి ఉప్పు నీళ్ళు అయితే. ఇట్లా అనాలి. వీటికి ఏమైనా మందు ఉంటే వెళ్ళిద్ది, శుభ్రమైద్ది. ఒక రెండు మూడు సార్లు అయితే కడుగుదాం. ఎట్లాంటి అయితే ఉంచొద్దు, దీంట్లో నీళ్ళు అయితే ఖరాబ్ అయింది. ఇట్లా కాళ్ళు ఉన్నాయే కావాలి.
గట్టివి లావి మరియు పొడిగా కూడా నిలువ పచ్చడికి అయితే సెట్ అవుతుంది. ప్లస్ బాగుంటుంది కూడా నిలువ పచ్చడికి పండు మిర్చి రోటి పచ్చడి. సార్ మీరు కూడా ఇంట్లోనే పండు మిర్చిలు ఉంటే ట్రై చేయండి రోటి పచ్చడి. ఎలా ఏంటని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు ఇప్పుడు ఇదైతే కడుక్కున్నాం కదా, తర్వాత ఏం చేసుకుందాం చూద్దాం. ఇప్పుడు మనమైతే బట్ట మీద మనం కడుక్కున్న పం
కడిగిన మిరపకాయలు అయితే బట్ట పొడి బట్ట మీద వేద్దాం.
ఎందుకంటే దాన్ని
తడి ఉంటే ఏమైనా బట్ట లాక్కుంటుంది.
ఎప్పుడు పొడి బట్టలోనే వేసుకోండి.
శుభ్రంగా అయితే కడిగా.
ఇదిగోండి.
వీటినైతే ఇప్పుడు ఇలా తుడవాలి శుభ్రంగా, తడి ఏమి లేకుండా. ఇక్కడ మాత్రం జాగ్రత్తగా తుడవాలి, పచ్చిగా ఉంటుంది కాబట్టి. తుడిచినాక తొడుమైతే ఇట్లా ఇస్తున్నాను, వేరే గిన్నెలో వేస్తున్నా. ఇలా అన్నీ ఇట్లా తుడిచి తొడుము తీయాల. ఇక అన్నీ అయితే ఇలా తు తుడిచేసిన లాస్ట్ది ఇలా తొడుము కాడ ఇట్లా తుడవాలి.
ఇదిగోండి.
తుడిచి ఇట్లా ఈ తొడుము ఇట్లా తెంపాలి. కొంచెం ఇలా బట్ట తిట్టంటే ఇట్లా అన్నీ ఈ విధంగా చేశాను. తొడాలైతే తీసేసాను. ఒక రెండు మూడు నిమిషాలు అయితే గాలి కొంచెం ఎక్కడైనా పచ్చుకుంటే ఆ ఫ్యాన్ గాలికి ఆరిపోద్ది.
అర్ధ కిలో మిరపకాయలు అయితే తీసుకున్నా నేను. మిగతా చూస్తే మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం.
పండు మిర్చి మిరపకాయలు
గట్టిగా ఉండాలంట పచ్చడికి ఎప్పుడైనా.
గట్టిగా, లావుగా, ఇంకా పొడుగ్గా
కండగల కాయ ఇట్లా కండుంటే మంట ఉంటుందంట చట్నీ. సన్నగా ఉందనుకోండి ఇక తినలేరు.
అంతమా.
మునుపోసారి తీసుకున్న నేను మిరపకాయలు సన్నగుండి మహా మంట ఉంది. ఈసారి ఏంటంటే కండగల కాయలే తీసుకున్నాను. ఇలా ఉండాలంట పెద్దవాళ్ళు చెప్తారు ఇట్లా. అన్నీ అయితే ఇట్లా తొడుములు తీసేసి బట్టతో అయితే తుడిచేసిన. కొంచెంసేపు అయితే ఆరనిద్దాం.
దాని తర్వాత వేయించుకొని రోట్లు వేసుకోవడమేనా?
వీటిని వేయించడం కాదు, కట్ చేసి రోట్లో తొక్కాలి. మిరపకాయలు అయితే మొత్తం ఆరిపోయినాయి. ఇప్పుడు వీటిని రెండు రెండుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేద్దాం. చాలు ఇంత చిన్న ముక్కలు అయితే.
మీకు అంతా కట్ చేసాక చూపిస్తాము. మనమైతే పండు మిర్చి అయితే మొత్తం కట్ చేసుకున్నాము ముక్కలు ముక్కలు.
ఇలా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. ఇప్పుడైతే రోట్లో వేసి దంచాలి. కొంచెం కొంచెం వేసుకొని దంచుదాం.
మాకైతే అర్ధ కిలో అయితే వచ్చింది.
అర్ధ కిలో తీసుకున్నా నేను.
దాంట్లో కొంచెం కొంచెం వేసుకుంటూ ఇక దంచుకోవడమే. చూడండి, మనమైతే ఇలా పండు మిర్చిని అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ దంచాలి.
ఇలా లైట్గా అయితే దంచుకోవాలి, మెత్తగా అయితే అవసరం కొంచెం.
కొంచెం కొంచెం అయితే నలుగుతుంది పండు మిర్చిలు అయితే.
కొంచెం అయితే గల్లు అయితే గల్లు ఉప్పేస్తున్నా, కొంచెం జల్దీ నలిగిద్ది అనమాట. ఇలా అయితే దంచాలి. ఇప్పుడు ప్లేట్లో తీస్తున్నా. ఇంకా దంచాలి, ఇంకా పని ఉంది చెప్తా.
ఇప్పుడు ప్రస్తుతానికి ఎంత దంచుకున్నాము.
అన్నీ దంచాలి. ఇంకొక మూడు వాయిలు అయితే ఇంకొక సగం ఉంది, నెక్స్ట్ దంచుదాం. ఈ మళ్ళీ సగం దంచుదాం. ఇంకొంచెం ఉప్పు వేద్దాం, జల్దీ మె మెదిగిద్ది అనమాట.
మేమైతే రోట్లో దంచుకున్నాం కదా పండు మిర్చి
మొత్తం ఇలా ఇలా అయితే దంచుకున్నాము.
బరకగా. ఇప్పుడు దాంట్లోనే ఎల్లిపాయలు అయితే వేస్తున్నాము.
ఈ లైట్గా దంచాలి.
ఒక పదిహేను అయితే వేసాము ఎల్లిపాయ రమ్మలు.
కారం ఒక యాభై గ్రాముల దాకా వేసాను. లైట్గా దంచాలి.
ఇది కూడా దంచేది చూపిస్తా. ఇంకా ఎల్లిపాయ కూడా ఇలా అయితే దంచుకున్నాము.
ఇలా కచ్చపచ్చ దంచుకున్నాము.
ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాము ఎల్లిపాయ దంచుకున్నాం కదా, వేసేసుకున్నాము. ఇప్పుడు ఏం చేసుకోవాలి, చింత
ఈ చి ఈ చింతపండు దీంట్లో ఇలా వేస్తే తొక్కితే ఇది జల్దీ నలగదు కాబట్టి ఇటు చూపి ఈ ఈ గిన్నెలో వేసుకొని
నానబెట్టుకోవాలి కదా.
గంటే ఇప్పుడు మనం దంచుకున్న పండు మిర్చి దీనిపైన ఇలా వేసుకోవాలి. ఇలా వేస్తే అప్పుడు చింతపండు నానిద్ది. యాభై గ్రాములు ఎల్లిగడ్డ వేసిన, యాభై గ్రాములు సాల్ట్ అయితే వేసాను. తక్కువైతే తర్వాత వేసుకోవచ్చు. ఇలా చుట్టూ ఇలా అంటే అప్పుడు చింతపండు అనేది నానిపోద్ది. ఒక గంట అయితే చాలు.
నానడానికా?
అప్పుడు చింతపండు మెత్తబడిపోద్ది. మనకు దంచడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇలా అయితే అనుకోవాలి. చాలు, ఒక గంట గంటన్నర అయితే మంచిగా నానిపోద్ది. చింతపండు అయితే నానింది మెత్తగా, చూసుకోవచ్చు. దీన్ని అయితే ఇంకో ఇంకోసారి అయితే దంచాలి. మొత్తం మెత్తగా అయిపోయింది. ఈ మిరపకాయలో ఉన్న వాటర్ అంతా చింతపండు అయితే మంచిగా గుంజింది. ఇప్పుడు దీన్ని తొక్కుదాం. చూసారుగా, ఇప్పుడు తొక్క తొక్కలు కొందగా ఇంకొద్ది నలగకూడదు నేను, ఇంకొద్ది తొక్కితే సరిపోదు.
ఇప్పుడు రోట్లో వేసుకుందాం.
రెండు వాయిలుగా వస్తుంది.
చూడండి, చింతపండు నానినా కూడా మళ్ళీ ఇంకోసారి అయితే దంచుకోవాలి. ఎందుకంటే ఇట పండుమిర్చి అయితే బరక బరకగా ఉంది కదా, దాన్ని ఇంకా మెత్తగా చేయడానికి ఇంకోసారి అయితే దంచుకుంటున్నాం మనము.
చింతపండు పండు మిర్చి ఒక రెండు కలపాలి. రెండు మెత్తగా అయిపోవాలి.
రెండు కలిపి రెండు దంచుకోవాలి మంచిగా.
మీకు కూడా దంచడం చూపిస్తాను.
పండుమిరపకాయలు అయితే దాని నూరటం అయితే అయిపోయింది. నాకైతే అర్ధగంట టైం పట్టింది,
అసలు చాలా మెత్తగా వచ్చింది సెకండ్ టైం నూరేటప్పుడు కూడా.
చాలా టైం పట్టింది. చింతపండు నానిందిగా తొందరగా మెదిగింది.
ఇప్పుడు ఇదైతే మెత్తగా నలిగింది కదా.
ఇలా నూరటం అయితే అయిపోయింది.
ఇప్పుడు
దీని అయితే ఒక బాక్స్లో తీసేస్తాం. ఈ బాక్స్ అయితే చాలా మాత్రం అక్కడక్కడ పలుకులు పలుకులు ఉంది. దీంట్లో మెంతులు ఆవాలు వేపాలి, వేపి పౌడర్ చేసి కలపాలి. ఇక
చాలా వచ్చింది మనకు పచ్చడి. అర్ధ కిలో మిరపకాయలకైతే ఎంత వచ్చింది మమ్మీ పచ్చడి?
ఎంత వచ్చిందో
కానీ ఎక్కువనే వచ్చింది, దీనికైతే సగానికైతే వచ్చింది.
వస్తుంది, ఎక్కువ వస్తుంది, కిలో వస్తుంది అనుకుంటా.
కిలోనా పచ్చడి?
ఒక కడాయి పెట్టి ఒక స్పూను ఆవాలు అయితే వేపాలి, వాటిలో పండుమిర్చిలో కలపాలి. చాలు.
గిన్నె వేడాక ఆవాలు వేసుకోవాలి ఒక స్పూను.
కొంచెం ఫ్రై చేయాలి. ఒక స్పూను అయిపోయినాయి, తీసుకోవచ్చు. ఒక ప్లేట్లో ఎత్తుకొస్తాం.
ఆవాలు వేపుకున్న తర్వాత మనం దాంట్లోనే ఒక స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలి. ఇవి కూడా లైట్గా ఫ్రై అయితే చాలు. ఇవి కూడా వే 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 వేగాక మీకు చూపిస్తాను.
ఆవాలు మెంతులు పౌడర్ అయితే చేసుకున్నా. ఇప్పుడు ఈ పండుమిర్చిలో కలుపుకోవాలి,
ఎందుకు కలుపుకోవాలి టేస్ట్గా?
టేస్ట్ కోసం కొంచెం కలపాలి. ఉప్పు కారం పులుపు సరిపోయింది. చిన్న ఇది పౌడర్ అయితే దీంట్లో మొత్తం కలిపేసాను. బాగుంది, కమ్మట వాసన వస్తుంది.
ఫైనల్గా పండు మిరపకాయల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసుకోవచ్చు మీరు. అన్నీ అన్నీ సరిపోయినాయి.
చూడడానికైతే మంచిగా చూడడానికైతే మంచిగా కనబడుతుంది పచ్చడి వచ్చేసి. ఒకసారి మీరు కూడా ఇంట్లోనే ఇలా ట్రై చేయండి చేయండి చేయడం మాత్రం మర్చిపోవద్దు.
చెప్పు.
ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye, thank you for watching this video.